చెక్పోస్టు ఉన్నా లేనట్టే ఉంది. పక్క రాష్ట్రాల నుండి నిత్యావసర సరుకులు అక్రమ రవాణా జరుగుతున్నా పోలీసులు అశ్రద్ధగా వ్యవహరిస్తున్నారనే ఆరోపణలు వ్యక్తమవుతున్నాయి. కంగ్టిలో పోలీస్ స్టేషన్ ఉన్నా, సర్కిల్ ఇన్స్పెక్టర్ ఉన్నా ఎందుకు ఇంత నిర్లక్ష్యం? అక్రమ రవాణా ఇంత జరుగుతున్నా పట్టించుకోని అధికారులు, ఇక్కడ అంతా అధికారుల నిర్లక్ష్యమేనా? అంతా ఉన్నా అల్లుని నోట్లో శని అన్నట్టు ఎందుకు అధికారులు పట్టించుకోవడం లేదు? ఇది ఎక్కడో కాదు, మన తెలంగాణలోని సంగారెడ్డి జిల్లా కంగ్టి మండలంలోని చెక్పోస్ట్ వద్ద. చెక్పోస్ట్ వద్ద భారీ అక్రమ రవాణా జరుగుతుంది. పక్కనే ఆనుకుని ఉన్న కర్ణాటక, మహారాష్ట్ర నుండి కామారెడ్డి జిల్లా, నిజామాబాద్, కరీంనగర్ జిల్లాలకు ఈ దారి నుండే వెళ్తుంటాయి. నూనె, పప్పులు, జొన్నలు, బియ్యము, తినే ప్రతి ఆహార పదార్థాలు అక్రమంగా రవాణా అవుతున్నాయి. అక్కడి నుండి నారాయణఖేడ్ ప్రాంతానికి, నారాయణఖేడ్ నుండి కర్ణాటక, మహారాష్ట్రకు జోరుగా అక్రమ రవాణా జరుగుతుంది. కానీ దీనికి సంబంధిత అధికారులు, పోలీసులు పట్టించుకోవడం లేదు. కర్ణాటక, మహారాష్ట్ర నుండి kalti పదార్థాల నిత్యావసర సరుకులు కంగ్టి మండలం చెక్పోస్ట్ నుండి నారాయణఖేడ్ ప్రాంతానికి తీసుకొని వస్తారు. kalti ఉన్న తినే పదార్థాలు కర్ణాటక, మహారాష్ట్రలో తక్కువ ధరకు తీసుకుని వచ్చి నారాయణఖేడ్ ప్రాంతంలో అధిక ధరలో విక్రయిస్తున్నారు. వినియోగదారులు తీరా కొనేసరికి అది మొత్తం kalti పదార్థాలకు గుర్తిస్తున్నారు. ఇంత అక్రమ రవాణా జరుగుతున్నా పోలీసులు, సంబంధిత అధికారులు కంటికి ఎందుకు కనిపించడం లేదు? అసలు కంగ్టిలో పోలీస్ స్టేషన్ ఉందా? ఉంటే ఎందుకు ఇంత నిర్లక్ష్యం? చెక్పోస్ట్ ఉన్నా కూడా నామమాత్రంగానే ఉంటుంది. కంటి ముందు నుంచి అక్రమంగా రవాణా జరుగుతున్నా కూడా పోలీసులు చూసి చూడనట్టే ఉంటారు. ఎందుకింత నిర్లక్ష్యం జరుగుతుంది? కర్ణాటక, మహారాష్ట్ర నుండి కంగ్టి చెక్పోస్టు దాటుకుంటూ నారాయణఖేడ్ ప్రాంతంలో ఇంత అక్రమ రవాణా జరుగుతుంటే పోలీస్ అధికారులు చూసి చూడనట్టు వ్యవహరిస్తున్నారని స్పష్టంగా అర్థమవుతుంది. కంగ్టి మండల కేంద్రంలో ప్రభుత్వ అధికారుల రాజ్యం, బ్రోకర్ల రాజ్యం నడుస్తుందా? ఇప్పటికైనా జిల్లా అధికారులు, ప్రభుత్వం ఈ తినే పదార్థాల అక్రమ రవాణాను అరికట్టాలని ప్రత్యేక దృష్టి పెట్టాలని. పట్టిన రోజులు లేవు, చేసిన కేసులు లేవంటే ఇక్కడ అధికారుల నిర్లక్ష్యం ఎంతుందో అర్థమవుతుంది. ఎందుకింత నిర్లక్ష్యం? ఎవరివైనా ప్రాణాలే కదా. ఇప్పటికైనా దీనికి సంబంధించి అధికారులు దృష్టి పెట్టాలని కోరారు.
Raju, like, share and subscribe to Syera TV. Oh Syera.